ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అందువలన యేసు నామమును బట్టి ప్రతి మోకాలు వంగునట్లును ఆకాశమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి నాలుకయు క్రీస్తు యేసు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడాయనను అత్యున్నతునిగా చేసెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చేప బ్రతకాలంటే నీరు ఎంత ముఖ్యమో క్రైస్తవుని ఆత్మీయ జీవితానికి ప్రార్థన కూడా అంతే ముఖ్యము. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడడము, ఆయన సహాయము కొరకు అభ్యర్థించడము, మన జీవితాన్ని దేవుని చిత్తానికి అప్పగించడం. ప్రార్థన అంటే దేవుణ్ణి హత్తుకోవడం. ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం, ఆయన సన్నిధిలో ఆనందించడం. అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు పదే పదే ఇచ్చిన ఆజ్ఞ ప్రార్థించమని. అందుకే శిష్యులు ప్రార్థన నేర్పించమని ప్రభువుని అడిగినారు. రాజైన హిజ్కియా మరణకరమైన రోగము కలిగి ఇక జీవించనే జీవించవు, తప్పక మరణిస్తావని ప్రవక్త ద్వారా ప్రభువే పలికించాడు. వెంటనే దేవుని సన్నిధిలో హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ప్రార్థించటం మొదలుపెట్టాడు. ఏడుస్తూ ఏడుస్తూ తన బాధ వేదనను ప్రభు పాదములపై కన్నీళ్లను ఒలకపోస్తున్న వేళ అద్భుతము జరిగింది. ఆశ్చర్యకరముగా ప్రియులారా, ఏ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు నువ్వు మరణిస్తావని చెప్పించాడో, కరుణామయుడైన దేవుడు మళ్ళీ అదే ప్రవక్తచే, ఓ హిజ్కియా రాజా, భయపడవద్దు, నీ ప్రార్థన దేవుడు అంగీకరించి పదిహేను సంవత్సరముల ఆయుష్ను బహుమానముగా నీ దేవుడు నీకిచ్చి ఉన్నాడు, నీ రోగము బాగవుతుందని స్వస్థతనిచ్చిన దేవుడు ఆయన ప్రార్థనకు ప్రతిఫలము దయచేశాడు. ప్రియులారా, ఈ ప్రపంచములో చాలా పుస్తకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మనకు సమాచారాన్ని ఇవ్వగా మరికొన్ని సంస్కరణను ఇస్తాయి. కానీ ఈ ప్రపంచంలో కేవలము ఒక్కటే ఒక పుస్తకము మనల్ని రూపాంతరపరుస్తుంది. అది పరిశుద్ధ బైబిల్ గ్రంథం. అందుకే ప్రార్థించేటప్పుడు ఎలా ప్రార్థిస్తే దేవుని మనస్సును మరీ ఎక్కువగా మనము గెలుచుకోగలుగుతాము, ఏ విధముగా ప్రార్థన చేస్తే దేవుని సన్నిధిని, దేవుని ప్రసన్నతను మనము గెలుచుకోగలుగుతామో ఆలోచన చేసేవారిగా ఉండాల. ప్రార్థన చేసేటప్పుడు కూర్చొని కొంతమంది ప్రార్థన చేస్తారు, కొంతమంది నిలవబడి ప్రార్థన చేస్తారు, మరికొంతమంది సాష్టాంగపడి, ఇంకొంతమంది అనారోగ్యాలతో ఉన్నవారు, లేవలేని స్థితిలో ఉన్నవారు మంచం మీదనే పడుకొని చేస్తారు. ఆరోగ్యముగా ఉన్నవారు కూడా చాలాసార్లు వారు నిద్ర లేచిన మరుక్షణమే మంచం మీదనే పడుకొని చాలాసార్లు ప్రార్థన చేస్తారు. అయితే ప్రియులారా, ఈ ప్రార్థన విధానాలన్నిటిలో అత్యంత బలమైనటువంటి విధానము మోకాళ్ళ ప్రార్థన చేయటం. అది ఒక అద్భుతమైనటువంటి విధానము. అలాగని నిలబడి ప్రార్థన చేయకూడదని కాదు, నడుచుకుంటూ వెళుతూ కూడా ప్రార్థన చేయవద్దని కాదు. వ్యక్తిగతముగా కొన్నిసార్లు మనము ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. నిజమే, ప్రయాణమై వెళ్ళేటప్పుడు కూడా, ప్రయాణములో కూడా మనము ప్రార్థన చేసుకుంటాం, మంచిదే. అయితే వీటన్నిటిలోకెల్లా కూడా దేవుని సన్నిధిలో మోకాళ్ళుని మహోన్నతుడైన దేవుని వైపు చేతులెత్తి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేయటము ప్రార్థన విధానాలన్నిటిలోకెల్లా అత్యుత్తమైన విధానం ఈ మోకాళ్ళ ప్రార్థన. అందుకే ఈఎం బౌన్స్ గారు అంటారు కదా, నీ ప్రార్థన గదికి వెళ్ళే మార్గములో పిచ్చి మొలకలు తుప్పులు మొలిచాయి అనంటే నీవు నీ ప్రార్థనా గదికి వెళ్ళి చాలా దినములైందన్నమాట అని. అవును ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే చెరసాల నుండి పేతురును దూత బయటకు తీసుకొని వచ్చింది. కానీ దూతను చెరసాల దగ్గరకు తీసుకుని వచ్చినది ప్రార్థనే. అందుకే విలియం కేరీ గారు ఒక చక్కని మాటను చెప్పారు, మన మోకాళ్ళు నేలను తాకితే మన ఆత్మీయత ఆకాశాన్ని తాకుతుందంట. అవును ప్రియులారా, మన మోకాళ్ళు నేలను తాకితే మన భక్తి జీవితము, మన ప్రార్థనా జీవితము, మన పరిశుద్ధ జీవితము, దేవునిలో మనము బ్రతికే ఆ దివ్యమైన జీవితము ఆకాశాన్ని తాకుతుందని బిల్లీ గ్రహం గారు తను రాసిన పుస్తకాల్లో రాసినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో నువ్వు అనుభవించే ప్రతి సమస్యకు పరిష్కారము నీ మోకాళ్ళ దగ్గరే ఉండాలి. ఏ వ్యక్తి అయితే మోకరించి ప్రార్థన చేస్తాడో ఆ మోకాళ్ళ ప్రార్థన ప్రతి జటిలమైన చిక్కు సమస్యను విప్పి బ్రతుకు కాలములో సమాధానంగా బ్రతికేటట్లుగా ఈ మోకాళ్ళ అనుభవము అంత అద్భుతమైన కార్యము చేస్తుంది. అవును ప్రియులారా, ఏ క్రైస్తవుని మోకాళ్ళు దేవుని సన్నిధిలో ఉంటాయో ఆ క్రైస్తవుని మోకాళ్ళ క్రింద సాతాను యొక్క తల చితక త్రొక్కబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఒక ఆత్మీయ సహోదరునిగా ప్రతిరోజు మీకు ఉపదేశాన్ని చేసే ఒక సహోదరునిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏమాత్రము మీకు ఆరోగ్యము ఉన్నా, ఏమాత్రము మోకాళ్ళ బలహీనత లేకుండా, ఏ నడుము నొప్పి లేకుండా పరిపూర్ణమైన ఆరోగ్యవంతులుగా మీరు బ్రతికితే ఎన్ని గంటలు దేవుని సన్నిధిలో మోకరించగలరో మోకాళ్ళ మీద ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఎందుకంటే మోకాళ్ళ ప్రార్థన ఎంతో అద్భుతమైనది. ఆలోచించి చూడండి. ఒక అధికారి దగ్గరికి మనము పని నిమిత్తము వెళితే ఆ అధికారి ఎదుట మనము నిలువబడే విధానము వేరుగా ఉంటుంది. చేతులు వెనక్కి కట్టుకొను, నడుము మీద చేతులు పెట్టుకొను మనపై అధికారి ఎదుట మనము నిలబడలేము కదా. ఆ అధికారి దయను పొందటానికి మనము నమ్రతతో బహుదీనులుగా ఆ అధికారి ఎదుట మనము నిలవబడి మన అభ్యర్థన ఆయనకు తెలియజేస్తాం. ఒక రాజు ఎదుటికి అధికారి వచ్చినప్పుడు ఎంత వినమ్రముగా తలను వంచి ఎంత అనుకవగా ఉంటాడో అంత తన విషయము రాజుకు తెలియజేస్తాడు. ప్రియులారా, మీరు నేను ఈరోజు ఆరాధించే ఆ గొప్ప దేవుడు రాజు మాత్రమే కాదు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, భూపతులందరికీ అధిపతి. ఆ అధిపతి అయిన దేవుని ఎదుట కాలు మీద కాలు వేసుకొని ప్రార్థన చేయటము సరైన విధానమే అంటారా? ఆ రాజాది రాజు ఎదుట నడుము మీద చేయి వేసుకొని బలహీనత ఉంటే తప్పులేదు, అనారోగ్యం ఉంటే తప్పులేదు. ఆ రాజాది రాజు ఎదుట నువ్వెంత దీనముగా ప్రార్థన చేస్తావో అంత నీ ప్రార్థన ఆయన ఆలకించే దేవుడై ఉంటాడు. అందుకే బైబిల్ ఒక మంచి మాట వ్రాయబడి ఉన్నది. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతనికి కలిగిన శ్రమలన్నిటి నుంచి యెహోవా అతన్ని విడిపించును అంటాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మోకాళ్ళుని ప్రార్థన చేయటం అనేది దీనత్వంతో కూడుకున్న ప్రార్థనలో అదొక అద్భుతమైనటువంటి ప్రార్థన. ఇది దీనత్వానికి సూచన. ప్రియులారా, మీరందరూ ఈ మాట ఎరుగుతారు కదా, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడతాడని. అవును, ఎవరైతే దేవుని ఎదుట తనను తాను నేల మట్టుకు తగ్గించుకుంటాడో, కేవలము దుమ్ము ధూళి వంటి వాడనని తగ్గించుకొని దేవుని సన్నిధిలో సహాయము కోరి దీనుడిగా అర్జిస్తున్నానయ్యా, నీ సహాయము కోరి దీనురాలిగా నిన్ను బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి అని నువ్వు దీనుడిగా దీనురాలిగా దేవుని సన్నిధిలో ఉంటే తనను తాను తగ్గించుకొనివాడు దేవుని సన్నిధిలో హెచ్చింపబడతాడని వాక్యము సెలవిస్తున్న మాట మన జీవితంలో నెరవేర్చబడుతుంది. అవును ప్రియులారా, ఒక చిన్న పిల్లవాడిని మొదటి తరగతిలో వేసిన తర్వాత వాడు సంవత్సర సంవత్సరము తన తరగతి మారినట్లు, తన తరగతి పెరిగినట్లు మన ఆత్మీయ జీవితంలో కూడా మొదటి తరగతి నుండి రెండవ తరగతికి, రెండవ తరగతి నుండి మూడవ తరగతికి అలా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ ఆత్మీయ జీవితంలో మనము బలము పొందేవారిగా ఉండాలి. అవును ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనము చదివినట్లయితే, ఆ మనుషుడు వచ్చి కొలనూలు చేత పట్టుకొని కొలుస్తూ ఉన్నప్పుడు ఒకచోట నీళ్లు చీలమండలలోతున్నాయి. కాలు పెట్టినప్పుడు చీలమండలములోతే ఉంది. మళ్ళీ కొలవగా ఆయన మరీ వెయ్యి మూరలు కొలిచి నీళ్లగుండా నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతు వరకు వచ్చాయి. అంటే ఆత్మీయ జీవితము మొదట్లో చీలమండ లోతే ఉండొచ్చు, కానీ అవి ఎలా ఉండాలి అంటే మోకాళ్ళ లోతుకు వెళ్ళాలి, తర్వాత ఎదలోతుకు వెళ్ళాలి, ఆ తర్వాత సంపూర్తిగా మునిగిపోవాలి. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథములో రాయబడిన మాట ఏమిటంటే నలభై ఏడవ అధ్యాయము నాలుగో వచనం, మోకాళ్ళ లోతు అనంటే మన ప్రార్థనా జీవితానికి గుర్తు. మన ప్రార్థనా జీవితము చీలమండ లోతు అనుభవములో నిలిచిపోకూడదు. తర్వాత అనుభవమైన మోకాళ్ళ లోతుకు వెళ్ళాలి. బలమైన ప్రార్థన చేయాలంటే మోకాళ్ళ కింద ఏదో రాయి పెట్టి కూర్చున్నట్లు ఉంటుంది బ్రదర్, నా వల్ల కావట్లేదు అని చాలాసార్లు మనకు మనమే అనుకుంటూ ఉంటాం. నా వల్ల కావట్లేదు అంటాం. గమనించండి, మోకాళ్ళు వేయగా వేయగా అవి ఒంటె కాళ్ళ వల్లే తయారవుతాయి. అలా మీరు మోకాళ్ళు వేయకుండా ప్రార్థన చేయలేరు, మోకాళ్ళు వేయకుండా ఆరాధన చేయలేరు, మోకాళ్ళు వేయకుండా స్తుతులు చెప్పలేరు. అంటే ఏదైనా కానీ సాధన చేస్తే అది సాధ్యం. మోకాళ్ళ ప్రార్థన చేయాలన్న ఆసక్తి నీకుంటే మోకాళ్ళ మీదికే వెళ్ళిపోతావు. మోకాళ్ళు వేస్తే ఇక నీవు మోకాళ్ళను దించలేవు. పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పొందుకోవాలి అంటే నిలబడి ప్రార్థన చేస్తాను అంటే కుదరదు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను లోతుకు నడిపించే కొలది నువ్వు మోకాళ్ళు వేయాలి. యేసు క్రీస్తు ప్రభువారు సైతం ఆయన గొప్ప మోకాళ్ళ ప్రార్థన వీరుడు. ఆయన ఆదర్శముగా తీసుకున్న చాలామంది భక్తులు కూడా మోకాళ్ళ ప్రార్థన చేశారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మోకాళ్ళుని ప్రార్థించిన వాళ్ళు చాలామంది వారి జీవితాలలో అద్భుతాలను చూసినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, బబులోను సామ్రాజ్యములో నూట ఇరవై ఏడు సంస్థానాలకు తను ప్రధాని. బబులోను సువిశాల సామ్రాజ్యానికి పారసిక రాజ్యములో కూడా దానియేలు ప్రధాని. ఈ ప్రధాని కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని తన కాలు ఊపుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేదు. ప్రియులారా, బబులోను మహాసామ్రాజ్యానికి ప్రధానిగా ఉన్నటువంటి దానియేలు ఎలా ప్రార్థించాడో తెలుసా? మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఆ మాటనొక్కసారి దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదో వచనాన్ని మనము గమనించినట్లయితే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను అని దానియేలు గురించి లేఖనాల్లో రాయబడి ఉన్న దివ్యమైన మాట ఏంటి అనంటే, దినమునకు ముమ్మారు మోకాల్లోని యెరూషలేము తట్టు తనపై గది కిటికీలు తెరిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అలా సుమారుగా డెబ్బది సంవత్సరాల పాటు మోకాల్లోని ప్రతి ఉదయము, ప్రతి మధ్యాహ్నము, ప్రతి సాయంత్రము రోజుకు మూడు మార్లు మోకాల్లోని దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేశాడు అనంటే బతిమాలుకుంటూ ప్రార్థన చేశాడంట. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రధాని దేవుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. మోకాల్లోని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. మోకాల్లోని ప్రార్థన చేసే ఈ దానియేలును సింహాల బోనులో వేశారు. విచిత్రం చూడండి, అంత ప్రార్థనాపరుని బ్రతుకులో కూడా సింహాల బోనులోనికి వెళ్ళాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన నీ జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో నువ్వెంత బలముగా ప్రార్థన చేసినా సమస్యలనే సింహాల బోనులోనికి వెళతావు. ప్రార్థన పరుడైన దానియేలే సింహాల బోనులోనికి వెళ్ళాడు. నీ జీవితంలో కూడా ఎంత ఉపవాసమున్నా, ఎంత అంగలార్చినా, ఎంతగా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినా ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని సందర్భాలలో సింహాల బోను అనేటటువంటి సమస్యల వలయములో మనము పడతాం, తప్పదు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? సింహాల బోనులో పడ్డా సింహాలు నిశ్శబ్దమైపోయాయి. దానియేలుతో సింహాలు ఆడుకోలేదు, చీల్చడానికి రాలేదు. భక్తుడైన దానియేలు ఇక్కడ మోకరిస్తే ఆ సింహాలు అంత దూరాన మౌనమైపోయాయి. ఎందుకు మౌనమైపోయాయో తెలుసా?
దానియేలు మోకాళ్ల క్రింద దేవుడు సాతానును చితక త్రొక్కించేశాడు. ఆ సాతాను యొక్క క్రియలను దేవుడు చితక త్రొక్కించేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మోకాళ్ల ప్రార్థనా పరుడి మీద సాతాను దాడి చేయలేడు. ఒకవేళ దాడి చేయాలని ప్రయత్నము చేశాడా, ఆ ప్రార్థనా పరుని మోకాళ్ల క్రింద సాతాను చిక్కదొక్కడం మాత్రం ఖచ్చితం. దేవుడు ఆ సాతాను ఆ ప్రార్థనా యోధుని మోకాళ్ల కింద చితక త్రొక్కించేస్తాడు. సంసోను మీదికి కూడా సింహము గర్జించుకుంటూ వచ్చింది. వాస్తవానికి సంసోను సింహాన్ని చంపాడు. ఇక్కడ బాగా గమనించండి, సంసోను మీదికి సింహము గర్జించుకుంటూ వచ్చింది. కానీ దానియేలు సింహాల బోనులో పడ్డా, సింహాల మధ్యలో ఉన్నా కూడా ఏ సింహము కూడా గర్జించుకుంటూ ఆయన పైకి రాలేదు. కానీ అవి నిశ్శబ్దముగా ఉండిపోయాయి. కారణమేంటో తెలుసా? మోకాళ్ళ శక్తి ఎదుట సాతాను ఓడిపోయాడు, నిశ్శబ్దమైపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడైన దావీదు గొర్రెల మందను మేపుతున్నప్పుడు సింహము ఎలుగుబంటి అతని మీదికి వచ్చింది. విచిత్రం చూడండి, వాస్తవానికి దావీదు ఆ రెంటిని చంపాడు. సంసోను మీదికి సింహాలు వెళ్ళగలిగాయి, దావీదు మీదికి వెళ్ళగలిగాయి. కానీ విచిత్రం, సింహాల బోనులో ఉన్న ఆ సింహాలు దానియేలు మీదికి రాలేకపోయాయి. కారణమేంటో తెలుసా? మోకాళ్ల ప్రార్థనలో ఉన్న శక్తి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి దేవుని బతిమాలుకుంటూ ఉంటే, ఒకవేళ నీ ఇంటి చుట్టూ సాతాను సమస్యల వలయం వేసి సమస్యల వలయంతో నిన్ను నాశనము చేయాలని వాడు పొంచి ఉన్నా, నీ మోకాళ్ల శక్తి ఎదుట వాడు గడగడలాడిపోతాడు, నీ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఒకవేళ వాడక్కడే ఉన్నాడా, వాడు నీ మోకాళ్ల కింద నలిగిపోవడం ప్రారంభిస్తాడు. సాతాను నోటిని మూయించేది కూడా నీ మోకాళ్ల ప్రార్థనే. కాబట్టి నీకు అనారోగ్యము ఉంటే బాధపడొద్దు. మోకాళ్ల నొప్పి ఉన్నా, నడుము నొప్పి చేత పీడించబడుతూ ఉంటే కూడా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. దేవుడు తప్పక నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవేమీ కృంగిపోవద్దు. నీ ప్రార్థన ఎదుట దేవుడు సింహాలను నోరు మోయిస్తాడు. నీ కుటుంబానికి వ్యతిరేకముగా ఏ మనుషులైనా నోరు తెరిచి మాట్లాడుతున్నారా? బలహీనుడవని, ఒంటరివాడివని, బక్క చిక్కిన వాడివని, నువ్వుంటున్న ప్రాంతములో దిక్కుముక్కు లేనివాడవని, అనాథవని, నీ ప్రక్కన ఎవరూ లేరని సింహము లాంటి వ్యక్తులు గర్జిస్తూ నీ మీదకు వస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కటే పని, దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేయి. సింహాల నోళ్లను మోయించిన వాడు, నీకు వ్యతిరేకముగా లేచిన వ్యక్తుల నోళ్లను కూడా నిశ్చయముగా ఆయన మూయించగల శక్తిమంతుడైన దేవుడు. కాబట్టి మోకాళ్ళ ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో స్టెఫెను రాళ్లతో కొట్టి చంపుతుంటే ఆయన అనుభవము చూడండి. మోకాళ్ళ అనుభవము ఎంత గొప్పదో చూడండి. మోకాళ్ళు వేశాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. రాళ్లతో కొట్టి చంపుతూ ఉంటే ఎవరైనా ప్రార్థన చేస్తారా? పారిపోతారు. కానీ ఈయన ఏమి చేస్తున్నాడో తెలుసా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలోనే ఆకాశము తెరవబడింది. తండ్రి కుడి పార్వశమున యేసయ్య నిలవబడి ఆహ్వానిస్తున్నట్టుగా అతను చూశాడు. అంటే మోకాళ్ళ ప్రార్థన ద్వారా దేవుడు తన దర్శనాన్ని నీకు కలగజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభువారు మనకు చూపించిన మాదిరి మోకాళ్ళ ప్రార్థన. ఎవరు ఎలా చెప్పినా, ఏ పద్ధతిలో వెళ్ళినా నేటి క్రైస్తవుడు గుర్తు పెట్టుకోవాల్సింది మన ఆరాధ్య దైవము యేసుక్రీస్తు ప్రభువారినే. ఆయన సిలువ వేయబడక ముందు రోజు రాత్రి ఆయన గెత్సెమనే తోటలో మోకాల్లోని ప్రార్థన చేశాడు. శోధనను జయించే శక్తి మోకాళ్ళ ప్రార్థన ద్వారా ఆయన పొందుకున్నాడు. మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడానికి శక్తి కలిగిన వారైతే, మీ మోకాళ్ళు ఆరోగ్యముగా ఉంటే, మీరు నిండు యవ్వన వయసులో ఉంటే తప్పనిసరిగా మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడం మంచిది. మీరు మోకాళ్ళు వేయలేని పక్షములో నిలవబడి ప్రార్థన చేయడంలో తప్పులేదు. మీరు నడవలేని పక్షములో, మీరు వీల్ చైర్లో తిరుగుతున్న పక్షంలో కూర్చొని ప్రార్థన చేయండి, తప్పు లేదు. కానీ గుర్తు పెట్టుకోవాల్సిన విషయము ఏంటంటే, పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు, వైద్యపరముగా మీరు ఆరోగ్యముగా ఉన్నప్పుడు మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తే దానర్థము మీరు తగ్గించుకొని ఉన్నారని. సాధ్యమైనంత వరకు మోకాళ్ళుని ప్రార్థన చేయటము అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే అది నీ ఆత్మీయ స్థితిని తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో ఏ విషయములో మార్గాలు మూయబడ్డాయో, నీ పిల్లల విషయంలో మార్గాలు మూయబడ్డాయా? నీ గర్భము తెరవబడే విషయంలో మార్గము మూయబడిందా? నీకు దొరకాల్సిన ఉద్యోగము దొరకకుండా ఉద్యోగ విషయంలో మార్గము మూయబడిందా? నీకు రావలసిన డబ్బు రాకుండా మార్గాలు మూయబడ్డాయా? నీకు రావలసిన ప్రమోషన్ రాకుండా మార్గాలు మూయబడ్డాయా? ప్రియ సహోదరి సహోదరుడా, మూయబడిన ద్వారాలు తెరవగలిగిన శక్తి నీ మోకాళ్ళ ప్రార్థనలో దేవుడు దాచి ఉంచాడు. మోకరించి ప్రార్థించు. ఏ మార్గాలు మూయబడ్డాయో, సాతాను ఏ ద్వారాలను ఆపేశాడో, మూయబడినటువంటి తలుపులను దేవుడు తెరవబోతున్నాడు. ప్రకటన గ్రంథంలో చూస్తాము కదా, ఆయన తలుపులు తెరవగా ఎవడూ వేయలేడు. యేసు నామము పేరిట ఈరోజే నీ ఉద్యోగ విషయములో దేవుడు ద్వారము తెరవబోతున్నాడు. నీ పిల్లల వివాహ విషయములో ద్వారము తెరవబోతున్నాడు. మూయబడిన నీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నాడు. తెగిపోయిన మీ భార్య భర్తల బంధాన్ని యేసు నామము పేరిట ప్రార్థన ద్వారా మరలా తిరిగి దేవుడు కట్టబోతున్నాడు. మూసివేయబడిన ప్రతిదానిని తెరిచేది నీ మోకాళ్ళ ప్రార్థనే. అందుకే మోకరించి ప్రార్థించు. నీ జీవితంలో భయంకరమైన సమస్యలు ఈరోజు నీకు వస్తున్నాయి అంటే ఆ సమస్యల మధ్యలో నువ్వు ప్రభు కొరకు నిలబడు. ఈ శ్రమల కాలము తీరిన తర్వాత రెట్టింపు మహిమ దేవుడు నిశ్చయముగా నీకు అనుగ్రహించబోతున్నాడు. ఏ క్రైస్తవుని జీవితంలోనైనా పెద్ద పెద్ద శోధనలు వస్తున్నాయి అనంటే ఆ వ్యక్తి మీద దేవునికి పెద్ద పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. గొప్ప గొప్ప సమస్యలు నిన్ను ఏలుబడి చేస్తున్నాయి అనంటే నీ మీద దేవునికి ఉన్న ఉద్దేశాలు కూడా అంత గొప్పగా ఉన్నాయి. ఎంత చెట్టుకు అంత గాలి అంటారు కదా. చిన్న చెట్టుకు చిన్న గాలి కదా, పెద్ద చెట్టుకు పెద్ద గాలి. నీకు పెద్ద శోధనలు వస్తున్నాయనంటే ప్రియ సహోదరి సహోదరుడా, నా మాట నమ్ము. సమస్యలను చూసి భయపడకు. అయ్యో, పెద్ద పెద్ద సమస్యలు ఏలబడి చేస్తున్నాయి. ఎందుకు పెద్ద పెద్ద సమస్యలు నీకు వస్తున్నాయో తెలుసా? నీ మీద దేవునికి గొప్ప పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. అయితే ఒకటి, యేసు క్రీస్తు వారు ఈ భయంకరమైన శోధనల మధ్యలో తాను నిలిచి విజయాన్ని సాధించడానికి కారణం మోకాళ్ళ ప్రార్థనే. అందుకే నీకెదురయ్యే ప్రతి శోధనలో నువ్వు గెలవాలంటే నిన్ను గెలిపించేది మోకాళ్ళ ప్రార్థనే. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్నావరించిన సమస్యలను నువ్వు చితక తొక్కేటట్టుగా చేసేది నీ మోకాళ్ళ ప్రార్థన. ప్రభువైపు చూడు. నువ్వు అనుభవించే సమస్యలకు పరిష్కారము ఎక్కడో లేదు, నీ మోకాళ్ళ దగ్గరే ఉంది. మోకరించి ప్రార్థన చేయి. మోకాళ్ళ కింద సాతాను నలగగొట్టబడతాడు. సింహాల నోళ్లు మూయబడ్డట్టుగా నీకు వ్యతిరేకముగా లేచే నోళ్లు యేసు నామములో ఈ దినము మూతవేయబడునుగాక. ఏదైనా ద్వారాలు మూయబడితే మోకాళ్ళ ప్రార్థన ద్వారా మూయబడిన ద్వారాలు తెరవబడునుగాక. నీ ప్రార్థన ద్వారా నువ్వుంటున్న గ్రామాలలో గొప్ప ప్రభావాన్ని దేవుడు పుట్టించునుగాక. అన్నింటికీ మించి నీకెదురయ్యే ప్రతి శోధనలో నువ్వు నిలిచి విజయ వీరుడిగా నిన్ను నిలిపేది కూడా మోకాళ్ళ ప్రార్థనే. కనుక ప్రభు దగ్గర ఈరోజు తీర్మానము చేసుకుంటావా? దేవా, నా బ్రతుకులో మోకాళ్ళ అనుభవము దయచేయి. గంటల తరబడి నీ సన్నిధిలో నేను మోకరించినట్లుగా, నా మోకాలు కాయలు కాయునట్లుగా అలాంటి ప్రార్థన నాకు దయచేయని అడుగుదామా? అట్టి కృప దేవుడు మనకొక్క కుటుంబం మీద కుమ్మరించినట్లుగా మనమందరము కలిసి ఈ సమయంలో మీరే స్థలములో ఉన్న, ఏ స్థితిలో ఉన్నా కళ్ళు మూసుకొని నాతో పాటు అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అనేక మంది మా పితరులు మోకాళ్ళలో నీ సన్నిధిలో ప్రార్థన చేశారు. వాళ్ళ ప్రార్థన ఎలాంటి కార్యాలు చేసిందో అయ్యా స్పష్టముగా ఈరోజు మేము విన్నాం. ప్రతి బిడ్డ దానియేలు వలె మీ సన్నిధిలో మోకరించినట్లుగా ప్రతి బిడ్డకు మీరు శక్తిని దయచేయండి. అయ్యా, ఆ మోకాళ్ల ప్రార్థన ద్వారా సింహాల నోళ్లు మూయబడినట్లుగా నీ బిడ్డలకు వ్యతిరేకముగా లేచిన ప్రతి శక్తి నోళ్లు మీ పరిశుద్ధ నామములో మూయబడాలి. అయ్యా, మోకాళ్ళ కింద సాతాను మీ పరిశుద్ధ నామములో నలగొట్టబడాలి. అవును తండ్రి, ఈ సమయంలో ఎంతోమంది ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్నారు. అయ్యా, వారందరినీ ఈరోజు మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి అక్కరను, అవసరతను, వారి జీవితంలో మూయబడిన ప్రతి ద్వారమును అయ్యా మీరు తెరవమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, మరొక మారు సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డ జీవితంలో మీరు చేసిన గొప్ప మేలును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, వాయిదా వేయబడిన ఆ మరణ శిక్ష పూర్తిగా నా తండ్రి తన జీవితంలో నుండి తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, తనకు విధించిన మరణ శిక్ష మీ పరిశుద్ధ నామమున రద్దుపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆ మరణ శిక్ష రద్దుపరచబడడానికి అడ్డుగా ఉన్న ప్రతి అడ్డంకిని తొలగించి అయా బిడ్డను జ్ఞాపకము చేసుకుని ఆ బిడ్డను సంతోషముగా, క్షేమముగా, సజీవముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ఏ బిడ్డ ఎక్కర, ఏ అవసరత, ఏ కన్నీటి చేత నా తండ్రి మోకాళ్ళుని మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారో ఈరోజు వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.